మరి జనాలు నమ్మి కాంగ్రెస్ ఓటేస్తే మరి జనాలందరినీ నమ్మేసిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ హంగామా అని 10 ఏళ్ళు బంగారు తెలంగాణ చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారిని ఇప్పుడు జనాలు యాద్ చేసుకుంటారు. ఎందుకు ఓడగొట్టుకున్నాం అనేది వాళ్ళ తప్పును వాళ్ళు గ్రహిస్తున్నారు. ఎందుకంటే ఈయన జూటా ముఖ్యమంత్రి మరి అనేక కార్యక్రమాలు మోసం చేస్తున్నాడు. మరి రైతు బంధు 26 తారీఖు వేస్తానే మరి 10 తారీఖు తీసుకొచ్చిన ఘనత మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి. ఎందుకంటే జూటా ముఖ్యమంత్రి ఏ మాట చెప్పినా కానీ మరి ముందు మన కేసీఆర్ గారు ఒక మాట చెప్తే ఈ నెల 25 తారీఖు నుంచి రైతు బంధు పడితే అంటే 25 తారీఖు నుంచే మరి పడేటంటే మాట మీద నిలబడేటువంటి ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారు. ఈయనకు ఆయనకు చంపగారం తేడా ఉన్నదని జనాలకు గ్రహిస్తారు. కాబట్టి మనం అందరము ఈయన చేసే తప్పులను జనాలలో తీసుకపోతే మరి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పార్టీ గ్రౌండ్ లెవెల్లో మంచిగా ఉన్నది కాబట్టి మనం కొంచెం కార్యకర్తలకు మరి అందరికీ సంజాయించి చెప్పుకుంటూ పోతే మనమే ముంగలుంటాం. కాబట్టి ఎవరికి టికెట్ ఇచ్చినా జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ మరి పార్టీ ఏది వచ్చినా మరి పార్టీ ఆదేశాన్ని పాటించి మనం అందరము మరి గులాబీ జెండా కోటపల్లి మండలం ఎగరేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.